ఈరోజే వరలక్ష్మీ వ్రతం. ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. వరాలిచ్చే కల్పవల్లి వరలక్ష్మి. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరిస్తారు. మహిళలు దీర్ఘకాలం సుమంగళిగా ఉండేందుకు ఈ వ్రతాన్ని ఆచరించడం తప్పనిసరి. అంతేకాదు, సిరుల తల్లి లక్ష్మీదేవిని పూజించడం వల్ల అష్టైశ్వర్యాలు లభిస్తాయని చాలామంది నమ్మకం. మరి ఎంతో పవిత్రమైన విశేషమైన ఈరోజు ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. అష్టలక్ష్ముల సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రత పూర్వ వృత్తాంతం. ఈ కథ భవిష్యోత్తర పురాణంలోనిది. శ్రావణ మాసంలో వచ్చే రెండవ శుక్రవారం రోజునే వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. ఒకసారి కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు పాచికలు ఆడుతూ ఉన్నారు. ఎవరు గెలిచారు అనే విషయంపై దంపతుల మధ్య వివాదం ఏర్పడింది. వారు చిత్రనేమిని మధ్యవర్తిత్వం కోరారు. ఆ మహాశివుడు అంటే భయం కలిగిన చిత్రనేమి పార్వతీదేవి ఓడిపోయిందని చెప్పాడు. దాంతో పార్వతీదేవి ఆగ్రహించి చిత్రనేమితో ఇలా పలుకుతుంది. ఓరి చిత్రనేమి, నువ్వు అసత్యవాదివి, నీకు కుష్ఠురోగం వస్తుంది అని శపించింది. అప్పుడు మహాశివుడు ఇలా పలికాడు. శాంతించు దేవి, చిత్రనేమి తెలియక పొరపాటు చేశాడు. అతడు మన భక్తుడు, అతన్ని కరుణించు. దయచేసి శాప విమోచనం తెలియచెయ్యి అని కోరాడు మహాశివుడు. అప్పుడు అమ్మవారు ఇలా పలికింది. ఒక సరోవర తీరాన దేవ అప్సరసలు ఒక వ్రతాన్ని తలపెడతారు. వారు నీకా వ్రతం గురించి తెలియచేస్తారు. అప్పుడు నీవు వ్రతాన్ని ఆచరిస్తావు. దానితో నీ యొక్క శాప విమోచనం కలుగుతుంది అని పార్వతీదేవి తరుణోపాయం సూచించింది. ఇక శాపగ్రస్తుడైన చిత్రనేమి కుష్ఠవ్యాధితో బాధపడుతూ కుంటుకుంటూ ఒక సరోవరానికి వెళ్ళాడు. ఒకనాడు ఆ సరోవరం దగ్గరికి కొందరు అప్సరసలు వచ్చి ఒక వ్రతాన్ని ఆచరించారు. ఇదంతా చూసిన చిత్రనేమి వారి వద్దకు వెళ్ళి ఇలా అడిగాడు. మీరు ఆచరించే వ్రతం పేరేమిటి అని అడగగా వారు వరలక్ష్మి వ్రతమని సమాధానం చెప్పారు.
ఇక చిత్రనేమి అప్సరసలు తెలిపిన వ్రత విధానాన్ని ఆచరించి భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించి కుష్టు వ్యాధి నుండి విముక్తుడు అయ్యాడు. అతని శరీరం స్వర్ణ ఛాయను సంతరించుకుంది. తరువాత చిత్రనేమి కైలాసానికి చేరుకుని ఆది దంపతులకు ప్రణామాలు చేశాడు. ఇక ఆది దంపతులు చిత్రనేమిని ఆశీర్వదించారు. శివుడు చిత్రనేమితో ఇలా పలికాడు. ఈ వ్రతాన్ని పార్వతీదేవి పుత్ర లాభార్థం ఆచరించి కుమారస్వామిని కుమారుడిగా పొందింది. అంతేకాదు, చాలామంది పతివ్రతలు ఈ వ్రతాన్ని ఆచరించి మహాపుణ్యాన్ని పొందారు. పూర్వం నందుడు, విక్రమార్కుడు ఈ వ్రతాన్ని ఆచరించి రాజ్యాలను పొందారు అని మహాశివుడు చిత్రనేమికి తెలియచేశాడు. ఇది వరలక్ష్మీ వ్రత పూర్వ వృత్తాంతం. వరలక్ష్మీదేవి వ్రతకథ. పూర్వం సూత మహాముని శౌనకాది మహర్షులను చూసి ఇలా పలికారు. ఓ మహర్షులారా, స్త్రీలకు సకల సౌభాగ్యాలను సిరి సంపదలను ఇచ్చే వ్రతం ఒక్కటి సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే పార్వతీదేవికి తెలియచేశాడు. ఆ వ్రతం గురించి మీకు చెప్తాను, శ్రద్ధగా వినండి అంటూ సూతుడు శౌనకాది మహర్షులకు ఇలా చెప్పడం ప్రారంభించాడు. వరలక్ష్మీ వ్రతం గురించి పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరించుట. పూర్వం ఒకసారి కైలాస పర్వతమున ఆ పరమేశ్వరుడు కూర్చుని ఉండగా పార్వతీదేవి వచ్చి స్వామికి నమస్కారం చేసి ఇలా పలికింది. దేవా, లోకములో ఏ వ్రతం ఆచరిస్తే స్త్రీలందరికీ సకల సౌభాగ్యాలు, పుత్ర పౌత్రాదులు, సిరి సంపదలు కలుగుతాయో నాకు ఆ వ్రతం గురించి చెప్పండి అని ప్రార్థించింది. అప్పుడు ఆ పరమేశ్వరుడు ఇలా పలికాడు. దేవి, స్త్రీలకు సకల సౌభాగ్యాలు కలగజేసే వ్రతం ఒక్కటి ఉన్నది. అదే వరలక్ష్మీదేవి వ్రతం. ఈ వ్రతాన్ని శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే పౌర్ణమి తిథియందు ముందు వచ్చే శుక్రవారం రోజున ఆచరించాలి అని చెప్పగా పార్వతీదేవి ఇలా అడిగింది. ఓ లోకరక్షక, ఈ వ్రతాన్ని ఎలా చెయ్యాలి? ఈ వ్రత విధానమేమిటి? ఏ దేవతను ఆరాధించాలి? ఇంతకు పూర్వం ఈ వ్రతాన్ని ఎవరైనా ఆచరించారా? దాని గురించి నాకు వివరించండి అని ప్రార్థించింది. అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవిని చూసి, ఓ కామాక్షి, వరలక్ష్మి వ్రతం గురించి సవిస్తరంగా చెబుతాను, శ్రద్ధగా విను. పూర్వం మగధ దేశమున కుండినము అనే పట్టణం ఉంది. ఆ పట్టణం బంగారు ప్రాకారాలతోనూ బంగారు గోడలు కలిగిన ఇళ్లతోనూ ఉండేది.
ఆ పట్టణం నందున చారుమతి అని ఒక బ్రాహ్మణ స్త్రీ కూడా ఉండేది. ఆ వనితామణి భర్తను దైవంగా భావించి పూజించేది. రోజూ తెల్లవారుజామునే నిద్రలేచి స్నానం చేసి పూజాది కార్యక్రమాలు చేసి అత్తమామలకు అనేక సేవలు చేసి ఇంటి పనులు చేసుకుని మితంగా ప్రియంగా మాట్లాడుతూ అందరితోనూ సఖ్యంగా ఉండేది. ఇటువంటి గుణాలు ఉన్న చారుమతి యందు వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగింది. ఒకరోజు చారుమతి స్వప్నంలో వరలక్ష్మీదేవి కనిపించి ఇలా పలికింది. ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని. నీ యందు నాకు అనుగ్రహం కలిగి ప్రత్యక్షం అయ్యాను. నీవు శ్రావణ శుక్లపక్ష పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం రోజున నన్ను పూజిస్తే నీకు నీ వారికి సకల సౌభాగ్యాలను సిరి సంపదలను కలగజేస్తాను అని పలికింది అమ్మవారు. ఇక చారుమతి ఆ స్వప్నంలోని వరలక్ష్మీదేవి చుట్టూ ప్రదక్షిణ నమస్కారాలు చేస్తూ ప్రార్థించింది. నమస్తే సర్వలోకానాం జనన్యై పుణ్యమూర్తయే శరణ్యే త్రిజగద్వందే విష్ణు వక్షస్థల స్థితాయే అని అనేక విధాలుగా స్తోత్రం చేసి, ఓ జగజ్జనని, నీ కటాక్షంబు కలిగిన జనులు విద్వాంసులను సకల భాగ్యాలను పొందుతారు. నేను పూర్వజన్మలో చేసుకున్న ఏ పుణ్యఫలం వల్ల మీ దర్శన భాగ్యం నాకు కలిగింది అని ప్రార్థించింది. అంతట వరాలు ఇచ్చి వరలక్ష్మీదేవి అంతర్ధానమవగా చారుమతికి మెలకువ వచ్చింది. తన చుట్టూ చూసుకుని అది స్వప్నమని తెలుసుకుని భర్తకు అత్తామామలకు తనకు వచ్చిన స్వప్నం గురించి వివరించింది. వారు ఎంతగానో సంతోషించి శ్రావణ మాసంలో ఈ వ్రతాన్ని తప్పక చేద్దామని చెప్పారు. చారుమతి స్వప్నం గురించి తెలుసుకున్న ఇతర స్త్రీలు కూడా శ్రావణ మాసం ఎప్పుడు వస్తుందా, ఈ వ్రతాన్ని ఎప్పుడు చేద్దామా అని ఎదురుచూశారు. varalakshmivratham Charumathi మరియు ఇతర స్త్రీలు చేయడం ఇలా ఉండగా వీరి భాగ్యం వల్ల శ్రావణమాస శుక్లపక్ష పూర్ణిమ ముందు శుక్రవారం వచ్చింది. అంతటా చారుమతి మరియు ఇతర స్త్రీలు ఈరోజే కదా వరలక్ష్మీదేవి వ్రతం చెయ్యమని చెప్పింది అనుకుని ఆ రోజు తెల్లవారుజామునే లేచి తలస్నానం చేసుకుని శుభ్రమైన వస్త్రాలు ధరించి చారుమతి యొక్క గృహంలో ఈశాన్య మూలాన గోమయంతో అలికి మండపం ఒకటి ఏర్పాటు చేసి దానిపైన కొత్త బియ్యాన్ని పోసి మర్రి చిగుళ్ళు పంచ పల్లవాలతో అంటే బిల్వ, తులసి, వేప, రావి, మామిడి ఈ ఆకులతో కలశాన్ని ఏర్పాటు చేశారు. అందులోకి వరలక్ష్మీదేవిని ఆవాహన చేసి చారుమతి మొదలైన స్త్రీలంతా మిక్కిలి భక్తి శ్రద్ధలతో సాయంకాలమున పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియదేవి సుప్రీత భవ సర్వదా పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియదేవి సుప్రీత భవ సర్వదా అనే శ్లోకాన్ని చెప్పి ధ్యాన ఆవాహనాది షోడశోపచారాలతో అమ్మవారిని పూజించి తొమ్మిది సూత్రాలు కలిగిన తోరంబును వారి కుడి చేతికి కట్టుకుని వరలక్ష్మీదేవికి అనేక విధాలైన నైవేద్యాలు సమర్పించి ఆ మండపం చుట్టూ ప్రదక్షిణ చేశారు. ఈ విధంగా మొదటి ప్రదక్షిణ పూర్తి కాగానే వారి కాళ్లయందు గల్లు గల్లుమంటూ మంజీరములు మరియు ఇతర ఆభరణాలు ప్రత్యక్షం అయ్యాయి. వారు మిక్కిలి సంతోషించి రెండో ప్రదక్షిణ చేయగానే వారి చేతులకు నవరత్నాలతో కూడిన బంగారు హస్తాభరణాలు ప్రత్యక్షమయ్యాయి. వారు మరింత ఉత్సాహంతో మూడో ప్రదక్షిణ పూర్తి చేయగా వారు సర్వాభరణ అలంకృతులయ్యారు. అంతట చారుమతి మొదలైన స్త్రీల ఇళ్లల్లో సర్వాభరణాలు, రథ, గజ, తురగ వాహనాలు నిండిపోయాయి. ఆ స్త్రీలందరినీ తీసుకు వెళ్ళడానికి వారి వారి ఇళ్ల నుండి రథములు, గుర్రాలు వచ్చి చారుమతి ఇంటి దగ్గర ఉన్నాయి. అప్పుడు చారుమతి మరియు ఇతర స్త్రీలు ఈ వ్రతాన్ని కల్పోక్తముగా తమతో చేయించిన బ్రాహ్మణుడికి గంధ పుష్పాలతో పూజ చేసి పన్నెండు ఉండ్రాలను దక్షిణ తాంబూలంగా ఇచ్చి నమస్కారం చేసి ఆ బ్రాహ్మణుడి ఆశీర్వాదాన్ని పొంది ఆ వరలక్ష్మీదేవికి నివేదించిన నైవేద్యమును బంధుమిత్రులతో కలిసి భోంచేశారు. పిదప వారి కొరకు వచ్చిన వాహనాలు ఎక్కి వారి ఇళ్లకు వెళుతూ ఒకరితో ఒకరు ఇలా అన్నారు. ఓహో, చారుమతీదేవి ఎంతటి భాగ్యవంతురాలు కదా! సాక్షాత్తు ఆ వరలక్ష్మీదేవే ఆవిడ స్వప్నంలోకి వచ్చి ఈ వ్రతం గురించి చెప్పింది అని చారుమతిని మిక్కిలి కొనియాడుతూ వారి ఇళ్లకు చేరుకున్నారు. అప్పట్నుంచి చారుమతి మరియు ఇతర స్త్రీలు ప్రతి సంవత్సరం ఆ వరలక్ష్మీదేవి వ్రతాన్ని ఆచరిస్తూ అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో తులతూగుతూ ఉన్నారు. కాబట్టి ఓ పార్వతి, ఈ వ్రతాన్ని నాలుగు వర్ణాల వారు చేయవచ్చు. అలా చేస్తే వారికి సకల సుఖాలు సౌభాగ్యాలు ఆ వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహము కలుగుతాయి. ఈ కథని ఎవరైతే వింటారో లేక చదువుతారో వారికి ఆ వరలక్ష్మీదేవి అనుగ్రహం వల్ల సకల కార్యాలు సిద్ధిస్తాయి అని సాక్షాత్తు పరమశివుడే పార్వతీదేవికి తెలియచేశాడు అని సూతుడు శౌనకాది మునులకు చెప్పాడు. కాబట్టి ఓ మునులారా, విన్నారుగా చారుమతి ఎదుటివారి మంచి కూడా ఎలా కోరుకుందో. ఎదుటి మనిషికి మంచి కలగాలని కోరుకుంటే అమ్మవారు ఇంకా ప్రసన్నురాలై మీరు కోరుకోకుండానే మీకు మంచి చేస్తుంది అన్నాడు సూతుడు.
ఉత్తమమైన ఈ వ్రతాన్ని బ్రాహ్మణాది నాలుగు జాతుల వారు చేయవచ్చు. అలా చేస్తే సర్వ సౌభాగ్యాలు కలిగి సుఖంగా ఉంటారు. ఈ కథను విన్నవారు, చదివేవారు వరలక్ష్మి వ్రత ప్రసాదం వల్ల సకల శుభాలను పొందుతారు. వరలక్ష్మి వ్రతంలో భాగంగా చేతికి తోరాన్ని ధరించే సాంప్రదాయం మనకు తెలిసిందే. ఇంతకీ ఈ తోరాన్ని ఎందుకు కట్టుకుంటారు? దీన్ని ఎలా కట్టుకోవాలి? ఇప్పుడు తెలుసుకుందాం. అమ్మవారి అనుగ్రహం మన వెన్నంటే ఉంటూ సకల విజయాలు కలగాలని కట్టుకునేదే తోరం. ఇలా తోరం కట్టుకోవడమే క్రమంగా రాఖీ పండుగకు దారితీసిందని నమ్మేవారు ఉన్నారు. వరలక్ష్మి అమ్మవారి పూజ కోసం కనీసం మూడు తోరాలను సిద్ధం చేసుకోవాలి. వీటిలో ఒకటి అమ్మవారికి, ఒకటి మనకు, ఒకటి ముత్తైదువుకు అన్నమాట. ఇలా సిద్ధం చేసుకునే తోరాన్ని నవసూత్రము అని పిలుస్తారు. ఆ పేరును బట్టే ఇందులో తొమ్మిది దారాలు, తొమ్మిది ముడులు ఉంటాయని అర్థం చేసుకోవచ్చు. నవ అనే పదం కేవలం తొమ్మిది ముడులనే కాదు, నవగ్రహాలను, నవరత్నాలను, నవనాడులను, నవగ్రంథులను సూచిస్తుంది. అంటే తొమ్మిది ముడులు ఉన్న ఈ సూత్రంతో ఇహపరమైన విజయాలన్నీ సిద్ధిస్తాయన్నమాట. ఈ నవసూత్రాన్ని తయారు చేసుకునేందుకు దారాన్ని తొమ్మిది పోగులుగా చెయ్యాలి. అలా దగ్గరకు చేరిన తోరానికి పసుపు పూయాలి. ఆ తోరానికి తొమ్మిది చోట్ల కుంకుమ రాసి అలా రాసిన చోట ఒక్కో పువ్వుని ఉంచుతూ తొమ్మిది ముడులు వెయ్యాలి. ఇలా సిద్ధమైన తోరాలను అమ్మవారి ముందు ఉంచి తోర గ్రంథి పూజ చెయ్యాలి. గ్రంథి అంటే ముడి అని అర్థం. తోరంలోని ఒక్కో ముడిని అక్షింతలతో కానీ పూలతో కానీ పూజించడమే ఈ తోర గ్రంథి పూజ. ఇందుకోసం ఒక్కో ముడిని పూజిస్తూ ఒక్కో మంత్రం చదవాలి. ఓం కమలాయై నమః ప్రథమ గ్రంథిం పూజయామి. ఓం రమాయై నమః ద్వితీయ గ్రంథిం పూజయామి. ఓం లోకమాత్రే నమః తృతీయ గ్రంథిం పూజయామి. ఓం విశ్వజనన్యై నమః చతుర్థ గ్రంథిం పూజయామి. ఓం మహాలక్ష్మై నమః పంచమ గ్రంథిం పూజయామి. ఓం క్షీరాబ్ది తనయాయై నమః షష్ఠి గ్రంథిం పూజయామి. ఓం విశ్వసాక్షిణ్యై నమః సప్తమ గ్రంథిం పూజయామి. ఓం చంద్ర సహోదర్యై నమః అష్టమ గ్రంథిం పూజయామి. ఓం హరివల్లభాయై నమః నవమ గ్రంథిం పూజయామి. ఈ తోర గ్రంథి పూజ ముగిసిన తర్వాత ఈ శ్లోకాన్ని చదువుతూ తోరాన్ని ధరించాలి. బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాది వృద్ధించ మమ సౌఖ్యం దేహిమే రమే. పై శ్లోకంలో దక్షిణ హస్తే అని స్పష్టంగా ఉంది. అంటే తోరాన్ని తప్పకుండా కుడి చేతికే ధరించాలి. అంతేకాదు, చాలామంది ఇలా ధరించిన తోరాన్ని పూజ ముగిసిన వెంటనే తీసేస్తూ ఉంటారు. కానీ తోరాన్ని కనీసం ఒక రాత్రి, ఒక పగలన్నా ఉంచుకోవాలని చెబుతారు పెద్దలు. అలా ధరించే తోరం సంతానాన్ని, సంపదను, సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుందని నమ్మకం. ఎంతో పవిత్రమైన శ్రావణ మాసంలో ఈ కథను ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా వినాలి. ఈ కథను విన్నంతనే సమస్త సుఖాలు కలుగుతాయి, భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రావణ మాసంలో ముఖ్యంగా శుక్రవారం రోజున ప్రాతకాలంలో నిద్రలేచి తలస్నానం చేసి ఎరుపు రంగు బట్టలు కట్టుకుని ఒక వేదికపై జీవంతికాదేవి ప్రతిమను స్థాపించి ఎర్రటి పుష్పాలతో, కుంకుమలతో అమ్మవారిని పూజించాలి. ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. ఐదు వత్తుల దీపాన్ని వెలిగించాలి. నైవేద్యంలో ఎరుపు రంగు ఫలాలు, అలాగే గోధుమ పిండి, చక్కెర, నెయ్యి కలిపి చేసిన కేసరి అమ్మవారికి సమర్పించాలి. ఈ జీవంతికాదేవి వ్రతంలో పసుపు వాడకూడదు. ఈరోజు వ్రతం చేసేవారు పసుపు రంగు బట్టలు కానీ ఆభరణాలు కానీ ధరించకూడదు. తరువాత అమ్మవారికి హారతి ఇచ్చి జీవంతికాదేవి వ్రత కథను చదవాలి లేదా శ్రవణం చెయ్యాలి. ఈ వ్రతాన్ని ఆచరించేవారు ఉపవాసం ఉండాలి. అమ్మవారికి సమర్పించిన కేసరి మరియు ఫలాలు మాత్రమే భుజించాలి. ఒక్క పూట మాత్రమే స్వీకరించాలి. సాయంత్రం మళ్ళీ దీపారాధన చేసి రాత్రి జాగరణ చెయ్యాలి. జీవంతికాదేవి చిన్నపిల్లలను సంరక్షించే దేవత. ఈ వ్రతం చేసే స్త్రీల యొక్క సంతానాన్ని ఆ జీవంతికాదేవి రక్షిస్తుంది. కాబట్టి స్త్రీలందరూ ఈ వ్రతాన్ని తప్పక ఆచరించాలి. జీవంతికాదేవి వ్రత కథ. ఒకసారి సనత్ కుమారుడికి ఈశ్వరుడు ఇలా చెప్పసాగాడు. సనత్ కుమారా, నీకు జీవంతికాదేవి వ్రతకథ చెబుతాను, శ్రద్ధగా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వకాలంలో ధర్మపరుడైన భరతుడు అనే రాజు రాజ్యాన్ని పాలిస్తూ ఉండేవాడు. అతని భార్య కళావతి. వారికి చాలా కాలం వరకు సంతానం కలగలేదు. ఈ కారణంగా కళావతి ఎప్పుడూ చాలా బాధపడుతూ ఉండేది. ఒకరోజు కళావతి విచారిస్తూ కూర్చున్న సమయంలో కళావతి వద్దకు ఒక దాసి వచ్చింది. ఆ దాసి నగరంలో మంత్రసానిగా కూడా పనిచేస్తూ ఉండేది. అంటే గర్భిణీ స్త్రీలకు ప్రసవాలు చేసేది. ఆ నగరంలోని గర్భిణీల ప్రసవం కోసం ఆ దాసిని పిలిచేవారు.
ఆ దాసి సంతానం లేక విచారిస్తున్న రాణిని చూసింది. రాణిగారితో ఇలా పలికింది, మహారాణి, మీరెందుకు ఇలా విచారిస్తున్నారు? నేనున్నాను కదా, నేను చెప్పినట్లు చెయ్యండి అంటూ మహారాణి చెవిలో ఇలా చెప్పసాగింది. మహారాణి, మన నగరంలో నివసిస్తున్న సుమేధ అనే బ్రాహ్మణుడి భార్య సుశీల, ఇప్పుడు ఆమె గర్భవతి. ఇప్పుడు ఆమెకు మూడవ నెల. ఆమెకు పుట్టిన బిడ్డను తెచ్చి మీకు అప్పగిస్తాను. మీరు ఈ రోజు నుంచి గర్భవతిగా నటించడం మొదలు పెట్టండి అని మహారాణి చెవిలో చెప్పింది దాసి. దాసి మాటలు విని మహారాణి అందుకు నిరాకరించింది. అప్పుడు ఆ దాసి మహారాణితో ఇలా పలికింది, చూడండి మహారాణి, భయపడకండి, ఈ విషయం గురించి ఎవరికీ తెలియదు అని చెప్పడంతో సంతానం కోసం బాధపడుతున్న ఆ మహారాణి దాసి చెప్పినట్లే చేయసాగింది. మహారాణి గర్భవతి అని తెలియగానే భరత మహారాజు మహా ఆనందాన్ని పొందాడు. మహారాణి తన కడుపు చుట్టూ బట్టలు చుట్టుకుంటూ గర్భిణీలా నటించసాగింది. కొంతకాలం తర్వాత సుశీలకు పురిటి నొప్పులు రాగానే దాసీని తన ఇంటికి పిలిపించింది సుశీల. పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది సుశీల. బిడ్డను చూసి సుశీల చాలా సంతోషపడింది. కానీ కాసేపటికి చూసి ఇలా నిద్రించగానే ఎవరికీ తెలియకుండా నెమ్మదిగా ఆ దాసి బాబును తీసుకుని రాజభవనానికి వెళ్ళిపోయింది. రహస్య మార్గం ద్వారా రాజభవనంలోకి ప్రవేశించి మహారాణి గదిలోకి వెళ్ళి ఆ బిడ్డను మహారాణికి అప్పగించింది. ఆ బిడ్డను చూసి మహారాణి ఎంతో ఆనందపడింది. ఆ దాసి మహారాజు వద్దకు వెళ్ళి ఇలా పలికింది, మహారాజా, మహారాణి పండంటి మగబిడ్డకు జన్మను ఇచ్చింది అని సమాచారం అందించింది. ఈ శుభవార్త విన్న మహారాజు ఎంతో ఆనందంతో దాన ధర్మాలు చేశాడు. మహారాజుకు పుత్రుడు జన్మించాడు అని రాజ్యంలోని ప్రజలు ఆనందంతో పండుగను జరుపుకున్నారు. కాని మరోవైపు ఆ బ్రాహ్మణ స్త్రీ సుశీల తన బిడ్డ తనకు దూరమైనందుకు ఎంతో బాధపడింది. సుశీల శ్రావణ శుక్రవారం రోజున జీవంతికాదేవి వ్రతం చెయ్యసాగింది. భరత మహారాజు తన పుత్రుడికి జాతక పనులు చేయించి పుత్రుడికి ఆదిత్యుడు అని నామకరణం చేశాడు. ఆ రాజదంపతులు ఆ కుమారుణ్ణి అల్లారు ముద్దుగా పెంచుకోసాగారు. సుశీల చేస్తున్న జీవంతికాదేవి వ్రత ప్రభావం వల్ల ఆ రాజభవనంలోని రాజకుమారుణ్ణి జీవంతికాదేవి రక్షిస్తూ ఉండేది.
కొంతకాలం తర్వాత ఆ ఆదిత్యుడు యుక్త వయస్సులోకి వచ్చాడు. భరత మహారాజు తన కుమారుడికి అన్ని విద్యలు నేర్పించాడు. ఆ కుమారుడు అన్ని కళలయందు ఆరితేరిన వాడయ్యాడు. కొంతకాలం తర్వాత మహారాజు చనిపోయాడు. అతని కుమారుడైన ఆదిత్యుడు మహారాజు అయ్యాడు. ఆదిత్యుడు తన తండ్రి శ్రాద్ధం నిమిత్తమై కొంతమంది సేవకులను వెంటపెట్టుకుని గయకు బయలుదేరాడు. మార్గమధ్యలో వారు ఒక వైశ్యుడి ఇంట్లో బస చేశారు. ఆ వైశ్యుడికి కుమారుడు జన్మించి ఆరు రోజులు అయ్యింది. అతనికి ఆరో రోజు ఉన్న బిడ్డ ఉన్నాడు. కాబట్టి ఆ రోజు రాత్రి విధాత్రీదేవి తలరాత రాయడానికి వచ్చింది. ఆదిత్యుడు ఆ ఇంట్లోనే బస చేస్తున్నాడు కాబట్టి ఆదిత్యుణ్ణి సంరక్షించడానికి జీవంతికాదేవి కూడా అక్కడే ఉంది. విధాత్రిని చూసి జీవంతికాదేవి ఇలా పలుకుతుంది. అమ్మా విధాత్రి, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడుగుతుంది. అందుకు విధాత్రీదేవి, ఈరోజు ఈ వైశ్యుడి కొడుక్కి ఆరవ రోజు కాబట్టి అతని తలరాత రాయడానికి ఇక్కడికి వచ్చాను అంటుంది. దానికి జీవంతికాదేవి ఇలా పలుకుతుంది. ఏమి రాస్తున్నావు తలరాత అని అడుగుతుంది. అందుకు విధాత్రీదేవి, రేపు ఉదయాన్నే ఈ బాలుడు మరణిస్తాడు అని రాశాను అని చెప్తుంది. అది విన్న జీవంతికాదేవి, చెల్లి విధాత్రి, నేను ఇక్కడ ఉండగా నీవు అలా అమంగళం రాయడానికి వీల్లేదు అని చెప్పి బాబుకు దీర్ఘాయువు రాయాల్సిందిగా ఆదేశిస్తుంది. జీవంతికాదేవి ఆదేశానుసారం బాబుకు దీర్ఘాయువు ప్రసాదించి వెళ్ళిపోతుంది విధాత్రీదేవి. మర్నాడు ఉదయాన్నే వైశ్యుడు తన బిడ్డను చూసి చాలా సంతోషిస్తాడు. అలాగే ఆశ్చర్యపడతాడు కూడా. ఎందుకంటే ఆ వైశ్యుడికి ఇది వరకు జన్మించిన పిల్లలంతా వరుసగా ఆరవ రోజు రాత్రి కన్ను మూసారు. కానీ ఈ బాబు మాత్రం బతికే ఉన్నాడు. ఇదంతా ఆదిత్యుడు వల్లే అనుకున్నాడు ఆ వైశ్యుడు. ఆదిత్యుడు మహాత్ముడని, పుణ్యాత్ముడని, అతను తన ఇంట్లో బస చేయడం వల్లే తన కుమారుడు బతికాడు అని అనుకున్నాడు వైశ్యుడు. మర్నాడు ఉదయం ఆదిత్యుడు తన ప్రయాణాన్ని కొనసాగించడానికి బయలుదేరుతూ ఉండగా ఆ వైశ్యుడు ఆదిత్యుడితో ఇలా పలికాడు. రాజా, మీరు తిరిగి వెళ్ళేటప్పుడు కూడా నా ఇంట్లోనే బస చెయ్యాలి అని పదే పదే ప్రాధేయపడ్డాడు. సరే అని చెప్పి ఆదిత్యుడు వెళ్ళిపోయాడు. గయాలో పిండదానం చేస్తున్న సమయంలో ఆదిత్యుడికి ఇద్దరి చేతులు కనబడ్డాయి. అందులో ఒకరి చెయ్యి దేవతల చెయ్యిలా అనిపించింది. ఈ విషయమై ఆదిత్యుడు పండితుల్ని అడిగాడు. కానీ వారు సమాధానం చెప్పలేకపోయారు.
ఆదిత్యుడు శ్రాద్ధ కర్మలు పూర్తి చేసి గయ నుంచి తన ఇంటికి రావడానికి బయలుదేరాడు. మార్గ మధ్యలో మళ్లీ ఆ వైశ్యుడి ఇంట్లోనే బస చేశాడు. ఆ రోజున ఆ వైశ్యుడికి మరొక కుమారుడికి ఆరవ రోజు, అంటే ఆ వైశ్యుడికి మరొక కొడుకు పుట్టి ఆరు రోజులు గడుస్తున్నాయి. మళ్లీ ఆదిత్యుడు ఆ ఇంట్లోనే బస చేశాడు. కుమారుడికి ఆరవ రోజు కాబట్టి ఆ రోజు రాత్రి మళ్లీ విధాత్రీదేవి తలరాత రాయడానికి వచ్చింది. మళ్లీ విధాత్రీదేవిని, నీవు ఈరోజు ఈ బాలుడి జాతకంలో ఏమి రాస్తావు అని అడిగింది జీవంతికాదేవి. అందుకు విధాత్రీదేవి, రేపు ఉదయాన్నే ఈ బాలుడు చనిపోతాడు అని రాస్తాను అంటుంది. దానికి జీవంతికాదేవి మరలా ఆ బాలుడికి కూడా దీర్ఘాయువు రాయమని ఆదేశిస్తుంది. అప్పుడు విధాత్రీదేవి ఆ బాలుడికి కూడా జీవంతికాదేవి ఆదేశానుసారం దీర్ఘాయువు ప్రసాదిస్తుంది. జీవంతికాదేవి మరియు విధాత్రీదేవి మాట్లాడుకుంటున్న సమయంలో ఆదిత్యుడికి మెలకువ వచ్చి వారిద్దరి మాటలు వింటున్నాడు. విధాత్రీదేవి జీవంతికాదేవిని ఇలా అడుగుతుంది, అమ్మా, మీరు ఈ వైశ్యుడింటికి ఎందుకు వచ్చారు అని అడుగుతుంది. అందుకు జీవంతికాదేవి, చెల్లి, ఈ ఆదిత్యుడి తల్లి శ్రావణ శుక్రవారం రోజున వ్రతం చేస్తుంది కాబట్టి ఈ బాలుణ్ణి నేను సంరక్షిస్తున్నాను. అతని సంరక్షణార్థం అతనితో పాటు నేను కూడా ఇక్కడికి రావాల్సి వచ్చింది అని సమాధానం చెప్తుంది. ఇక విధాత్రీదేవి సరే అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మర్నాడు ఉదయం వైశ్యుడు తన రెండవ కుమారుడు కూడా బతికి ఉండడం చూసి ఎంతో ఆనందిస్తాడు. ఆదిత్యుడి పుణ్య ప్రభావం వల్లే తన ఇద్దరు కుమారులు బతికారని ఆ వైశ్యుడు గ్రహించి ఆదిత్యుడికి కృతజ్ఞతలు చెప్తాడు. తరువాత మహారాజు తన నగరానికి బయలుదేరతాడు. రాజభవనానికి చేరుకోగానే ఆదిత్యుడు తన తల్లిని, అమ్మా, నీవు ఏ వ్రతం చేస్తున్నావు అని అడుగుతాడు. అందుకు మహారాణి, నేను ఏ వ్రతం చేయడం లేదు అని సమాధానం చెప్తుంది. ఇది విన్న ఆదిత్యుడు మహారాణి తన కన్నతల్లి కాదని గ్రహిస్తాడు. తన కన్నతల్లి ఎవరో తెలుసుకోవాలి అనుకుంటాడు. శ్రావణమాసం రాగానే శుక్రవారం రోజు నగరంలోని స్త్రీలంతా పసుపు వస్త్రాలు ధరించి రాజభవనానికి భోజనానికి రావాలని ప్రకటన చేస్తాడు మహారాజు. ఆదిత్యుడి ఆదేశానుసారం నగరంలోని స్త్రీలంతా పసుపు రంగు బట్టలు కట్టుకుని రాజభవనానికి చేరుకుంటారు. వారందరికీ భోజనాలు ఏర్పాటు చేయిస్తాడు ఆదిత్యుడు. వారందరూ భోజనం చేస్తున్న సమయంలో మహారాజు భటులతో ఇలా పలుకుతాడు, భటులారా, నగరంలోని స్త్రీలందరూ వచ్చారా అని అడుగుతాడు. అప్పుడు రాజభటులు, మహారాజా, ఒక బ్రాహ్మణ స్త్రీ తప్ప నగరంలోని స్త్రీలందరూ ఇక్కడికి వచ్చారు అని సమాధానం చెప్తారు.
ఆ బ్రాహ్మణ స్త్రీ జీవంతికాదేవి వ్రతం చేస్తున్నందువల్ల పసుపు రంగు వస్త్రాలు ధరించి రాలేను అని చెప్పింది అన్నారు భటులు. అది విన్న రాజు సత్యాన్ని గ్రహించి తన తల్లి కోసం ఎరుపు రంగు బట్టలు పంపుతాడు. మహారాజు పంపిన ఎరుపు రంగు బట్టలు కట్టుకుని సుశీల రాజభవనానికి చేరుకుంటుంది. సుశీల తన కుమారుణ్ణి చూడగానే ఆమె నుంచి క్షీరధారలు వచ్చి ఆదిత్యుడి ముఖంపై పడతాయి. ఈ దృశ్యం చూసిన వారంతా ఎంతో ఆశ్చర్యపోతారు. సుశీల తన మాతృత్వపు ఆప్యాయతతో కుమారుని కౌగులించుకుంటుంది. మహారాజు తన తల్లిని రాజభవనంలోకి తీసుకువస్తాడు అని ఈ కథను ఈశ్వరుడు సనత్ కుమారుడికి శ్రావణమాసంలో చేసే జీవంతికాదేవి వ్రత మహత్యం గురించి వివరిస్తాడు. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం వరలక్ష్మీ దేవ్యై నమో నమః.